మీరు అడిగిన ఆగస్టు 13 మేషరాశి అంటే మీరు ఆ రోజు మేషరాశి వారికి ఏమి జరుగుతుందో ఆ రోజు సంబంధించిన రాశిఫలం తెలుసుకోవాలనుకుంటున్నట్లు అర్థమవుతుంది. అందుకు సంబంధించి తాజా సమాచారం అందుబాటులో ఉంది. ఈరోజు 13 ఆగస్టు 2025 మేషరాశి వారికి ఎదురయ్యే దినఫలితం ఇలా ఉంటుంది. మేషరాశివారు ఈరోజు అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు రోజంతా అనేక సమస్యలను ఎదుర్కోవచ్చు. మీ పనిలో జాగ్రత్తగా ఉండాలి. ఆలోచనలను స్పష్టం చేసుకోండి. భావోద్వేగాలను సాధారణంగా ఉంచుతూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. చుట్టూ ఉన్నవారితో సహకరించండి. ఈ రోజును విజయవంతంగా మార్చుకోవడానికి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది, గాని డబ్బును తెలివిగా ఉపయోగించాలి. మీ లక్ష్యాల సాధన కోసం కృషి చేయండి. అదృష్టం సుమారు 63 సదవల పరిధిలో ఉంది. పరిహారంగా ఉదయం రాగి పాత్రలో సూర్యుడికి నీటిని సమర్పించాలి. శీర్షికను ఆగస్టు 40 మేషరాశి అదృష్టం. ఈరోజు మీకు ఏమి కలుగుతుందో తెలుసుకోండి. మేషరాశి వారికి ఈరోజు శుభవార్తలతో నిండిన రోజు. మీ ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. నిర్ణయాలు నిజాయితీగా మాట్లాడడం వల్ల బంధాలు మరింత బలపడతాయి. కుటుంబం, స్నేహితుల సహకారం లభిస్తుంది. వ్యాపార రంగంలో కొత్త ప్రణాళికలు, హోమ్ డెకర్ వంటి పెట్టుబడులు లాభదాయకం కావచ్చు. ఆరోగ్య విషయాలలో కొద్దిగా విశ్రాంతి తీసుకోవడం, మృదువుగా వ్యాయామం చేయడం మంచిది. లక్కీ నంబర్స్ 3, 5, 4. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం, శాంతమైన దృక్కోణం మీ అదృష్టాన్ని మరింత పెంచుతుంది.